AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో ఆర్థికంగా సుసంపన్నమైన దేశంగా భారత్ వెలుగొందుతుందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ స్పష్టం చేశారు. విశాఖపట్నంలో జరుగుతున్న సిఐఐ భాగస్వామ్య సమ్మిట్లో ముఖ్య అతిథిగా పాల్గొని సమ్మిట్ను ప్రారంభించిన అనంతరం సిపి రాధాకృష్ణన్ మాట్లాడుతూ, సంపద సృష్టిస్తేనే ప్రపంచంలో పేదరికం నిర్మూలన సాధ్యమవుతుందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన, అత్యుత్తమ విధానాలని ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu అమలు చేస్తున్నారని రాధాకృష్ణన్ తెలిపారు. అభివృద్ధి సంక్షేమానికి రోల్ మోడల్ ChandrababuNaidu అని, హైదరాబాదును గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దారని, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయటానికి అంతే శ్రద్ధ చూపిస్తున్నారని రాధాకృష్ణన్ కొనియాడారు. సిఐఐ పెట్టుబడుల సమ్మిట్ విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నానని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ స్పష్టం చేశారు. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.